అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఒక్క రాత్రికి 4 రోజుల భోజనం. కోమలి కుటుంబం బాగా డబ్బున్న కుటుంబం. వాళ్ళింటికి వచ్చిన అతిథుల్ని చాలా బాగా చూసుకుంటారు. అయితే ఒకరోజు కోమలి మామయ్య రామారావు కోమలితో, అమ్మా, ఈరోజు నా స్నేహితుడు, నా స్నేహితుడి భార్య భోజనానికి ఇంటికి వస్తున్నారు. వాళ్ళెప్పుడూ తినని భోజనం తినాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదమ్మా
తప్పకుండా మావయ్య, వాళ్ళెప్పుడు తినని భోజనాన్ని నేను అక్క ఇద్దరం కలిసి చేస్తాం
అని కోమలి అంటుంది. అందుకు అతను సరే అంటాడు. ఇక తోటికోడలిద్దరూ కలిసి వంట చేస్తూ ఉంటారు. చాలా సమయం తర్వాత రామారావు భార్య సూర్యకాంతం రామారావు దగ్గరికి వెళ్ళి,
ఏమండి, ఇలా ఇష్టం వచ్చినట్టుగా మీ స్నేహితులు వచ్చినప్పుడు, మా చుట్టాలొచ్చినప్పుడు రుచికరమైన భోజనాలు వడ్డిస్తున్నామే కానీ దానివల్ల మనం నష్టపోతున్న సంగతి మీకు అర్థం కావడం లేదా?
మన దగ్గర డబ్బు చాలానే ఉంది, నువ్వేమీ బాధపడొద్దు. అతిథులకి మర్యాదలు చేయటం మా పూర్వీకుల నుంచి ఉన్న ఆచారం అని గట్టిగా చెప్తాడు. ఆ మాటకి ఆమె మనసులో,
పూర్వీకుల ఆచారాలు ఇప్పుడు కూడా ఎవరైనా పాటిస్తారా ఏంటి? అలా పాటించి డబ్బు నాశనం చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు
అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత రామారావు స్నేహితుడు శంకరం, ఆయన భార్య సరోజ ఇద్దరూ ఆ ఇంటికి అతిథులుగా వస్తారు. ఎంతో కాలమైందిరా మిత్రమా నిన్ను చూసి. అందరూ బావున్నారా? మేమంతా బాగానే ఉన్నాం. కోడలు, కొడుకు, చెల్లెమ్మ వాళ్ళందరూ బావున్నారా? అందరూ బాగానే ఉన్నారు. అదిగో వస్తున్నారు అని అంటాడు. ఇంతలోనే కోమలి, శేఖర్, మోహన్, చాందిని నలుగురు అక్కడికొచ్చి వాళ్ళు కూడా వచ్చిన బంధువుల్ని బాగా పలకరిస్తారు. సూర్యకాంతం మాత్రం అస్సలు వాళ్ళ దగ్గరికే రాదు. రామారావు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి, చూడు, ఇంటికొచ్చిన అతిథులతో మనం మాట్లాడకపోతే మనకి మాటొస్తుంది. దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళతో మాట్లాడు.
సరేలేండి, మీ అతిథి మర్యాదల కోసం డబ్బుని దుబారా చేస్తున్నారు. అది నాకు చాలా కోపంగా ఉంటుంది. మీరు మాత్రం అస్సలు అర్థం చేసుకోరు.
రామారావు ఏదో చెప్పబోతూ ఉండగా శంకరం అక్కడికి వస్తాడు. ఏంటి చెల్లెమ్మా, ఏదైనా ఇబ్బందిగా ఉందా?
అన్నయ్య గారు, ఎలాంటి ఇబ్బంది లేదు. త్వరగా భోజనం పెట్టించండి అని చెబుతున్నాను.
శంకరం, సరోజ ఇద్దరు కూడా సూర్యకాంతంతో మాట్లాడతారు.
చాలా దూరం ప్రయాణం చేసి వచ్చుంటారు కదా, ముందు భోజనం చేసి ఆ తర్వాత మాట్లాడుకుందాం రండి. మేడ మీదకు వెళ్దాం
అని ఆహ్వానిస్తుంది సూర్యకాంతం. ఇక అందరూ కూడా మేడ మీదకు వెళ్తారు. అక్కడ చాలా రకాల భోజనాలుంటాయి. అవి ఎలా అంటే ఒక కుటుంబం 4 రోజులు తినేంత భోజనం ఉంటుంది అక్కడ. అది చూసి వచ్చిన అతిథులు ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
ఏంట్రా ఇన్ని రకాల వంటలు చేయించావు? నాకసలు ఆశ్చర్యంగా ఉంది. నేను విందు భోజనానికి వచ్చానేమో అనిపిస్తుంది. మన ఇంటికొస్తే అతిథుల మర్యాదలు ఇలాగే ఉండాలి మరి. భోజనాన్ని స్వయంగా మా ఇద్దరు కోడళ్లే తయారు చేశారు. భోజనం చేసి అవి ఎలా ఉన్నాయో చెప్పాలి
తప్పకుండా చెప్తామన్నయ్య గారు
అని భోజనం చేయటం మొదలు పెడతారు. సూర్యకాంతం అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది.
వదినా, బయట వాళ్ళు ఎవరున్నారు? మనమే కదా. నువ్వు కూడా వచ్చి కూర్చో, అందరం కలిసి తిందాం. ఏదైనా అవసరం ఉంటే మనమే వడ్డించుకుందాం
అని అనటంతో తను మరేం పర్వాలేదులే అన్నట్టుగా మాట్లాడుతుంది. కానీ సరోజ పట్టుబట్టడంతో ఆమె కూడా భోజనానికి కూర్చుంటుంది. ఇక వాళ్ళు భోజనం చేస్తారు. అబ్బా, ఒక్కదానికి మించినవి ఒకటి, ఎంతో రుచికరంగా ఉన్నాయి భోజనాలు. ఇలాంటి విందు భోజనం నేనెప్పుడూ ఎక్కడా చూడలేదు, ఎక్కడా తినలేదు. చాలా అద్భుతంగా ఉన్నాయి భోజనాలు. ఇక చాలా సమయం తర్వాత వచ్చిన అతిథులిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కోమలి మామగారి దగ్గరికి వెళ్తుంది.
మావయ్య గారు విందు భోజనం కావాలని చెప్పారు. ఇద్దరి కోసం అన్ని రకాల వంటలు వండించారు. మన కుటుంబం అది 4 రోజులు తింటుంది. ఇప్పుడు అవన్నీ మిగిలిపోయాయిగా, వాటిని ఏం చెయ్యాలి చెప్పండి?
ఎప్పుడు ఏం చేస్తామో ఇప్పుడు కూడా అదే చెయ్యండమ్మా, ప్రత్యేకంగా నన్ను అడుగుతున్నారెందుకు?
మావయ్య గారు, ఇలా ప్రతి చిన్నదానికి పెద్దదానికి వృధాగా డబ్బులు ఖర్చు పెట్టడం అస్సలు బాగాలేదు. ఏదో 3-4 రకాల వంటలు చేస్తే వడ్డిస్తే సరిపోతుంది. అంతేకాని మీరేమో ఇలా చేస్తున్నారు, వృధాగా డబ్బు ఖర్చు పెడుతున్నారు. అది మాకెవరికి కూడా నచ్చడం లేదు మావయ్య గారు.
ఆ మాటలకు రామారావు చాలా కోపంగా, మంచి చెడుల గురించి మాకే చెప్తున్నారా? అంత పెద్దవాళ్ళు అయిపోయారన్నమాట మీరు అని వాళ్ళని గట్టిగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోడళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఏమీ చేయలేక ఇక మిగిలిన భోజనం మొత్తం ఆ వీధిలో ఉంటున్న పేదవాళ్లకి అందిస్తారు. ఆ తర్వాత ఇంటికి తిరిగి వస్తారు. ఇంట్లో రామారావు శేఖర్ని మోహన్ని ఈ విధంగా తిడుతూ ఉంటాడు. రేయ్, మీ భార్యలకు చెప్పండ్రా, ఇలా ఇంటికొచ్చిన అతిథులకి భోజనం పెట్టడం మా పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం. మేము ఎంత గొప్పగా భోజనం వడ్డిస్తామో అంత గొప్పగా మా పేరు చెప్పుకుంటారు. నిన్నగాక మొన్నొచ్చిన కోడళ్ళు నాకే ఎదురు సమాధానం చెప్తున్నారు. ఈ విషయంలో కుటుంబ సభ్యులెవరూ జోక్యం చేసుకోవద్దని చెప్పండి. ఆ మాటలకి వాళ్ళేమీ మాట్లాడకుండా ఉంటారు. కోమలి, చాందిని అతని మాటలు విని బాధపడతారు. అప్పుడే అక్కడికి అత్తగారు సూర్యకాంతం వస్తుంది.
ఈ ఇంటి కోడళ్ళకి ఇంటి హక్కుల గురించి మాట్లాడే అధికారం ఉంది. ఇప్పుడు మీరు సంపాదించడం లేదు, మీ ఇద్దరు కొడుకులు సంపాదిస్తున్నారు. అంటే వారి సంపాదన మీకంటే కూడా తన భార్యలకి వాళ్ళకే అధికారం ఉంది. భర్త డబ్బుని వృధాగా ఖర్చు పెడుతూ ఉంటే భార్యలు ఎవరు ఊరుకుంటారంట? ఆ స్థానంలో నేనున్నా అలాగే మాట్లాడతాను. వృధాగా డబ్బు ఖర్చు పెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు.
రామారావు ఆ మాటలకి కోపంగా ఆమె వైపు చూస్తాడు.
మావయ్య, మీరు కోపం తెచ్చుకోకుండా ఒక్క నిమిషం ఆలోచించండి. మనం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు ఒకటి లేదా రెండు వంటలతో మాత్రమే మనకు భోజనం పెట్టిస్తారు. ప్రత్యేకంగా మన కోసం ఏమీ చెయ్యరు కదా. మనం కూడా అలా ఉంటే డబ్బును పొదుపు చేసిన వాళ్ళమవుతాం. ఇప్పుడు మన దగ్గర డబ్బుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటూ పోతే చివరికి మనకు ఏదీ మిగలదు. అవును మావయ్య, కోమలి చెబుతుంది కూడా నిజమే కదా. మీరే ఆలోచించండి.
అని అనటంతో రామారావు మరింత కోపంగా, కుటుంబం అంతా ఒక్కటైపోయారు, నన్నొక్కన్నే చేశారు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీని గురించి ఇంకెప్పుడు మాట్లాడకండి. ఆయన ఇష్టం వచ్చినట్టే చేయనివ్వండి. నాన్నగారికి ఇష్టం వచ్చినట్టు చేయనివ్వండి. ఈ భోజనం విషయంలో మీరెవరూ కలగజేసుకోవద్దు అని చెప్పి అన్నదమ్ములిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తగారు కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఒకరోజు మరికొందరు వ్యక్తులు ఆ ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా కోడళ్ళు రుచికరమైన భోజనాలు చేస్తారు. ఇక వాళ్ళకి వడ్డిస్తారు. వాళ్ళు వాటిని తిని పక్కకు వెళ్ళి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడికి బాగా డబ్బుంది అన్న పొగరు ఇంకా తగ్గలేదు. మన ఇద్దరు మనుషులు వస్తే 4 రోజుల తిండి నుండి పెడుతున్నారు. ఈ ఇంట్లో ఆడవాళ్ళకైనా కొంచెం మతిలేదా ఏమిటి? ఆయన ఏం చెప్తే అదే చేస్తున్నారు. ఇలా అయితే ఈ కుటుంబం అంతా రోడ్డును పడి అడుక్కోవడం ఖాయం. ఆ మాటలు విన్న రామారావు చాలా బాధపడతాడు. రామారావు తన మనసులో, మా గురించి గొప్పగా చెప్పుకుంటారనుకుంటే ఈ విధంగా చెప్పుకుంటున్నారా? నా భార్య కోడలు చెప్పిన మాట నిజమే. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ అస్సలు పనికిరావు. మనకున్న దాంట్లో పెట్టడం కాదు, ఎవరొచ్చినా ఒకేలా పెట్టడమే సరైన పద్ధతి అనుకుంటా. ఇక నా పద్ధతి పూర్తిగా మార్చుకుంటాను అని తన మనసులో అనుకుంటాడు. మరికొన్ని రోజులు గడిచాయి. వాళ్ళింటికి భోజనానికి ఎవరొచ్చినా కూడా కేవలం 2-3 వంటలతో ముగించమని కోడళ్ళిద్దరికీ చెప్తాడు. ఆ మాట విని కోడళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడతారు. అత్తగారు, శేఖర్ వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి ఆ ఇంటికి ఎవరొచ్చినా సరే కేవలం సాదాసీదా భోజనం మాత్రమే ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఖర్చుండదు, పెద్దగా శ్రమ కూడా ఉండదు. అలా ఒక సాధారణమైన భోజనం కారణంగా ఇంటికొచ్చే చుట్టాల సంఖ్య కూడా తగ్గిపోతుంది. అప్పుడు సూర్యకాంతం రామారావుతో,
చూసారా అండి, మనం విందు భోజనం పెడుతున్నామని ఆశతో వచ్చేవాళ్ళు తప్ప మనల్ని ప్రేమగా పలకరించే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ భోజనం కోసం ఆశపడి ఇక్కడికొస్తున్నారే కాని మన మీద ప్రేమతో రావడం లేదని మీకిప్పుడు అర్థమైందనుకుంటా.
ఓ, నాకు బాగా అర్థమైంది. మనుషులు మన గురించి ఎలా మాట్లాడుకుంటారో బాగా తెలిసిందిలే. అందుకే మీరు చెప్పిన మాటల్ని నేను పాటిస్తున్నాను.
చాలా సంతోషమండి. ఇప్పుడు కొడుకులు, కోడళ్ళు, నేను అందరం సంతోషంగా ఉన్నాం. ఈ భోజనాల గొడవ అసలే లేదు. అయినా ఈ రోజుల్లో ఆప్యాయంగా పలకరించే వాళ్లే తక్కువైపోయారు. అలాంటి వాళ్ళొస్తే మీరు చెప్పకముందే మేము రుచికరమైన భోజనాన్ని వడ్డించగలమండి. అలాంటి వాళ్ళు రావాలి కదా.
అని అంటుంది. అందుకు రామారావు ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఇక ఆ రోజు నుంచి పూర్తిగా రామారావు ఇంటికి చుట్టాలు రావటమే మానేస్తారు. దాంతో చుట్టాల బుద్ధి ఏంటి అనేది ఆ కుటుంబానికి బాగా అర్థమవుతుంది, మరీ ముఖ్యంగా రామారావుకి. ఇక వాళ్ళు ఆ కుటుంబం పాటికి సంతోషంగా వాళ్లకు నచ్చినప్పుడు విందు భోజనాలు తయారు చేసుకుని తింటూ ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వర్షంలో కోడికూర వ్యాపారం. ఒకరోజు సూర్యకాంతం రామారావుతో,
ఏంటండి అట దిగాలుగా కూర్చున్నారు?
ఈ మధ్య బేరాలేం లేవు. త్వరలో మన షాపు ఎత్తేయాల్సి వస్తుందో ఏంటో నాకేం అర్థం కావటంలా.
అయ్యో, ఇంతకుముందు మన కిరాణా షాప్ బాగానే నడిచేది కదా, ఇప్పుడేంటండి ఇలా?
మన షాప్ పక్కనే ఒకడు పెద్ద షాప్ పెట్టాడు. ఇంక మనకొచ్చే బేరమంతా అక్కడికే పోతుంది. ఇంక లాభం లేదు, మనం మూసేయాల్సిందే.
అదేంటండి, ఒకరొక దగ్గర వ్యాపారం చేసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చి అక్కడ వ్యాపారం పెట్టడం తప్పు కదా? తప్పేముంది అత్తమ్మా, ఎవరి వ్యాపారం వాళ్ళది. ఈ ప్రపంచంలో పోటీ ఉంటేనే కదా ముందుకు వెళ్ళగలం. పోటీ లేకపోతే మనం చేస్తున్న పనికి విలువ ఉండదు. మనకింకో వ్యాపారం చేయాలన్న ఆలోచన కూడా రాదు. అంటే ఏమంటావు, ఇంకో వ్యాపారం ఏమైనా పెడదామంటావా? అవునత్తమ్మా, ఈ వ్యాపారం కలిసి రాకపోతే వేరే వ్యాపారం. ఇప్పుడు మనకి ఎలాంటి బేరాలు రావడం లేదు, అందుకే ఈ సమయంలో వేరే వ్యాపారానికి మారితే మంచిది కదా. ఇంతకీ ఏ వ్యాపారం పెడదాం? ఏ వ్యాపారానికి డిమాండ్ ఉందో ఆ వ్యాపారం మొదలు పెడదాం అత్తమ్మా.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రమేష్ తల్లి సూర్యకాంతంతో, అమ్మా వర్షం పడుతుంది బాగా, కోడికూర వండవా? ఈ వర్షంలో కోడికూర తింటుంటే ఆహా, ఆ రుచే వేరు.
సర్లే, ఎల్లి కోడి మాంసం తీసుకునిరా, వండి పెడతా. ఈరోజు నేను వండుతాను అత్తమ్మా.
అమ్మా మాకు బ్రతకాలనుంది. నీకు అంతలా వంట చేయాలనిపిస్తే కేవలం నీకోసం నువ్వు వండుకొని నువ్వే తిను. నీ ప్రయోగాలు మా మీదొద్దు.
చూడండి అత్తమ్మా ఎలా అంటున్నారో మీ కొడుకు. అది నిజమే కదమ్మా, ఇంతకుముందు కోడి కూర వండమంటే కూరలో ఉప్పు వేయబోయి బ్లీచింగ్ పౌడర్ వేసావు. ఈ భూమి మీద ఇంకా మాకు నూకలున్నాయి కాబట్టి ఆ రోజు బతికి బయటపడ్నాం. ఈ రోజు అలా జరగదులే అత్తమ్మా, యూట్యూబ్లో చూసి నేర్చుకుని వండుతాను. అంత కష్టం ఎందుకులే, నేను వండుతానుగా. సరే, ఈరోజు మీరు వండండి, దాన్ని నేను వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అలా చేయడం వల్ల మీరు చాలా పాపులర్ అయిపోతారు. మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. దానివల్ల మనకి డబ్బు వస్తుంది. ఈ యూట్యూబ్ పిచ్చే అంటే మీకు యూట్యూబ్ గురించి ఇంకా తెలియదత్తమ్మా. చాలామంది వంటలు చేస్తూ పాపులర్ అయిపోతున్నారు. అలాగే మిమ్మల్ని కూడా చేస్తాను.
అమ్మా తప్పు కోమలిది కాదు, తప్పు మొత్తం నాదే. ఫోన్ కొనేసి ఇచ్చాను కదా, అనుభవించాల్సిందే.
అక్కడే ఉండి వీళ్ళ మాటలు విన్న రామారావు నవ్వుకుంటాడు. చాలాసేపటి తర్వాత రమేష్ కోడి మాంసం తీసుకుని ఇంటికొచ్చాడు.
ఏంట్రా ఎంత ఆలస్యమైంది? కోడి పిల్లను పెంచి అది పెద్దయ్యాక దాన్ని మాంసం చేసి తీసుకొస్తున్నావు ఏంటి?
ఏం చెప్పనమ్మా, ఓ పక్క వర్షం, అందులోనూ ఆ మాంసం దుకాణం వద్ద చాలా పెద్ద క్యూ లైనే ఉంది. చికెన్కి అంత డిమాండ్ ఉంది. మరి నేను కూడా ఈ వర్షాకాలంలో చికెన్కున్న డిమాండ్ని మొదటిసారి చూస్తున్నానమ్మా.
అవునా, ఆ దుకాణం వాడికి బాగా లాభం వచ్చినట్టుందే ఈరోజు.
ఈ రోజు మాత్రమే కాదమ్మా, నేను రోజు పనికి అటువైపు నుంచే వెళ్తుంటానా. ప్రజలు ప్రతిరోజు ఆ దుకాణం వద్ద ఎక్కువ మంది ఉంటున్నారు. అసలు ఖాళీనే ఉండదు.
అత్తమ్మా, నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటో నీ ఐడియా చెప్పు. కానీ ఈరోజు కోడికూర వండుతానని మాత్రం చెప్పబాక. అది కాదులే అత్తమ్మా, ముందు నేను చెప్పేది వినండి. ఏంటో చెప్పు. అత్తమ్మా, మనం కోడికూర వ్యాపారం పెడితే ఎలా ఉంటుంది? పెట్టిన రెండో రోజుకే ప్రజలు రాళ్ళు పట్టుకుని కొడతారు మనల్ని. అట్టాగే మన కోడికూర తిన్న ప్రజలు ఆసుపత్రి పాలైపోయి మనల్ని పోలీస్ స్టేషన్లో పెడతారు. ఏంటత్తమ్మా అశుభం మాటలు మాట్లాడతారు? వ్యాపారం మొదలు పెట్టనే లేదు. ఆ కూర వండేదాన్ని నేను కాదులే, మీరు వండితే నేను అమ్ముతాను.
దీనివల్ల మనకి లాభాలు వస్తాయని పెట్టామనుకో, మరి నష్టాల పాలైతే?
చూడండి మామయ్య, చెప్తాను. కోడికూర వండాలంటే చికెన్ షాప్కి వెళ్ళి కోడి మాంసం కొని ఇంటికి తీసుకొని వచ్చి వండుకోవాలి. అదే మనం డైరెక్ట్గా కోడి కూరే వండమ్మితే ఎక్కువ మంది మన దగ్గర కొంటారు. రుచికరమైన కూర వండితే ఇంకెవరు వదలరు కదా. ఇన్ని రోజులకి ఒక తెలివైన ఆలోచన చెప్పావు. ఇప్పుడు నా కోడలు అనిపించుకున్నావు.
ఇంకెందుకు ఆలస్యం, వ్యాపారానికి ఏమేం కావాలో సిద్ధం చేద్దాం. మన పాత దుకాణం ఎత్తేసి కొత్త వ్యాపారం అక్కడే మొదలెడదాం. రమేషు, మనం వెళ్ళి దేనికి ఎంత ఖర్చు అవుద్దో మొత్తం ఒక కాగితం మీద రాసి మార్కెట్కి వెళ్దాం పదా. అలా కొద్ది రోజుల్లోనే వాళ్ళు అనుకున్నట్టుగా సూర్యకాంతం కుటుంబం కోడికూర వ్యాపారాన్ని మొదలుపెట్టింది.
అత్తమ్మ, మనం వ్యాపారం పెట్టినట్టు అందరికీ తెలియాలి కదా. దుకాణానికి ఏదో ఒక పేరు పెడదాము, అది కూడా చెప్పేయండి. అవును కోమలే, మర్చిపోయాను. ఏదో పేరు నువ్వే నిర్ణయించి. నాకు ఒక ఐడియా వచ్చిందత్తమ్మా. కాంతం చేతి వంట కోడికూర ఎంతో రుచంట. ఎలా ఉంది అత్తమ్మా? చాలా బాగుంది కోమలి. మీరు గొడుగు పట్టుకుని నిల్చోండి అత్తమ్మా, నేను ఫోటో తీస్తాను. ఎందుకే? కొంచెం ఎదురు చూడండి అత్తమ్మా, 2 రోజుల్లో మీకే తెలుస్తుంది.
అలా ఒక 2 రోజులు గడిచాయి. ఓ రోజు రామారావు ఇంటికొచ్చి ఆగకుండా నవ్వుతూనే ఉన్నాడు.
ఏమైందండి అంతలా నవ్వుతున్నారు?
మన కోళ్ళు గొప్ప పని చేసిందిలే.
ఏం చేసిందేంటి?
మన దుకాణం కోసం ఓ పోస్టర్ రెడీ చేసింది.
అవును, నాకు కూడా చెప్పింది. కాంతం చేతి వంట, కోడికూర ఎంతో రుచంట, అంతే కదా?
నీ బొర్రక ఏం కాదు, నువ్విప్పుడు చెప్పిన పేరు పక్కన ఓ ఫోటో కూడా పెట్టింది. ఆ ఫోటో ఎలా ఉందంటే,
అవునా, ఏంటా ఫోటో? మొత్తానికి ఎవరి ఫోటో అది?
మొన్న కోమలి నిన్ను ఫోటో తీసిందిగా, నీ మెడ తీసేసి ఆ మెడ ప్లేస్లో కోడి తల పెట్టింది. ఏదేమైనా కాంతం, ఆ ఫోటో ఎంత చూడముచ్చటగా ఉందో తెలుసా అంటూ రామారావు చెప్తూనే గట్టిగట్టిగా నవ్వుతాడు. సూర్యకాంతం కోపంగా కోమలిని పిలుస్తుంది.
కామ్లే కామ్లే, ఏంటత్తమ్మా అంత గట్టిగా పిలుస్తున్నారు? ఆ పోస్టర్ ఏంటి కామ్లే, నా ఫోటో పెట్టే బదులు నీ ఫోటో పెట్టుకోవచ్చుగా. నా పరువు తీయడానికి ఉన్నట్టున్నావు నువ్వు. మీ పరువు తీయలేదత్తమ్మా, మీ పేరు నిలబెట్టాను. ఎలానో చెప్పనా, ఆ ఫోటో ప్లేస్లో నా ఫోటో ఉంటే సూర్యకాంతం ఇంట్లో అత్త కన్నా కోడలికి ఎక్కువగా గౌరవం ఉందని ఊరంతా అనుకుంటుంది. అదే మీ ఫోటో ఉంటే అత్తని కోడలు ఎంత గౌరవిస్తుందో అని అనుకుంటారు. అలా అనుకుంటారని ఎవరు చెప్పారు కోమలి నీకు? నీకు ఖచ్చితంగా ఊరంతా ఒకటి మాత్రం అనుకుంటది, సూర్యకాంతం అంత తెలివి తక్కువ మనిషి ఇంకెవరు ఉండరో అని. ముందెళ్ళి పోస్టర్లు తీయించు. సరే అత్తమ్మ, మీకు ఆ ఫోటో నచ్చినట్టుంది, మళ్ళీ నిల్చోండి, ఇంకో ఫోటో తీస్తాను. యావండి, నేను తొందరలో మెంటల్ హాస్పిటల్కి వెళ్ళేటట్టుకున్నా, ఈ కోమలితో ఏగలేకపోతున్నాను.
అలా కొన్ని రోజులు గడిచాయి. అనుకున్నట్టుగానే వ్యాపారం బాగా ముందుకు వెళ్తుంది. సూర్యకాంతం కుటుంబం లాభాలు బాగా ఆర్జిస్తుంది.
అమ్మయ్యా అత్తమ్మ, మనం అనుకున్నట్టుగానే చేసుకుంటున్నాం. ఇంకెప్పటికీ మన వ్యాపారం ఇలాగే వెళ్తుంది. అత్త నేను చెప్పలేములే కోమలి, ఎందుకంటే ఇది వర్షాకాలము. ఈ కాలంలో ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు గనక మన వ్యాపారం సాఫీగా సాగుతుంది. అదే ఈ వర్షాకాలం పూర్తయితే మన దుకాణానికి తగ్గిపోతారు కదా జనం రావడం. అది కూడా నిజమే అత్తమ్మా, నేను గమనించనే లేదు. తర్వాత ఏంటో మనం ఆలోచించాలి. నాకు ఇంకో ఐడియా వచ్చింది అత్తమ్మా. ఏంటది? బజ్జీల వ్యాపారం మొదలు పెడదాం. వర్షంలో కోడికూర వ్యాపారం, మిగతా కాలంలో బజ్జీల వ్యాపారం. ఎలా ఉంది అత్తమ్మ నా ఐడియా? నువ్వు తెలివి తక్కువ అని అనుకున్నాను, కానీ తెలివైన దానివే. సర్లే, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అలా కొద్ది రోజుల్లోనే వర్షాకాలం ముగిసింది. కోమలి, సూర్యకాంతం ఇద్దరూ అనుకున్నట్టుగానే బజ్జీల వ్యాపారం కూడా మొదలుపెట్టారు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఆ వ్యాపారం కూడా సాఫీగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.